అండి, welcome back to my channel. కృష్ణాష్టమి అయితే వస్తుంది కదండి ఈ శనివారం, అంటే రేపొద్దుట కృష్ణాష్టమి అనమాట. మనం దీన్ని జన్మాష్టమి అంటే కృష్ణుడు పుట్టినరోజు కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటారు. అయితే కృష్ణాష్టమికి కావాల్సిన పూజా సామాగ్రి, అలాగే కృష్ణాష్టమి పూజా విధానము ఏ విధంగా చేసుకోవాలి, అలాగే పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటి అన్న విషయాల్లో మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ కృష్ణాష్టమికి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటో చూసేద్దాము. ఫస్ట్ చిన్ని కృష్ణయ్య ఫోటో కానీ లేకపోతే ఇలా చిన్నటి విగ్రహం కానండి. చిన్ని కృష్ణుడి విగ్రహం ఉంటే చూసుకోండి. అంటే వెన్న తింటూ ఉంటాడు కదా కృష్ణుడు, అలాంటి కృష్ణుడు చిన్న విగ్రహం బాలకృష్ణుడు ఉంటే చూసుకోండి. ఒకవేళ బాలకృష్ణుడు కానీ మీ దగ్గర లేకపోతే కనుక చక్కగా ఇలా గోవుతో ఉన్న కృష్ణుడు అనమాట, గోపాలకృష్ణుడు అంటారు ఈయన్ని. ఇలా గోపాలకృష్ణుడిని అయితే తీసుకోండి. తర్వాత కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధం, ఒత్తులు, ఆవు నెయ్యి, నీలిరంగు వస్త్రం, అరటిపళ్ళు, వక్క, చిల్లర పైసలు, అలాగే తమలపాకులు, నీలిరంగు పుష్పాలండి. నీలిరంగు పుష్పాలు ఉండేలా చూసుకోండి. అలాగే తులసి దళాలు. నైవేద్యానికి వచ్చేసరికి స్వామికి బెల్లం ముక్క, అటుకులు, పాలు, పెరుగు, మీగడ, వెన్న, ఇవైతే స్వామికి పెట్టాల్సిన నైవేద్యాలండి. ఒకవేళ మనకి నైవేద్యాలు ఏమీ లేవు, ఏమీ కుదరలేదు నాకు అనుకుంటే గనక బెల్లం ముక్కన్నా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా పూజా విషయానికి వచ్చేసేసరికి స్వామివారికి పూజ ఏ విధంగా చేయాలి అంటే గనక మనము స్వామివారి కృష్ణాష్టమి పూజ పొద్దున్న కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చండి. కృష్ణుడు ఈ కృష్ణాష్టమి పూజ ఏంటంటే చిన్ని కృష్ణుడు చేయాల్సిన పూజ అనమాట. చిన్న బాలకృష్ణుడు చేయాల్సిన పూజ. అయితే పూజా విధానంలోకి వచ్చేసరికి ఒక పీట, అంటే దేవుడి గుళ్ళో కానీ లేకపోతే బయట ఎక్కడన్నా కానీ ఒక పీటను ఏర్పాటు చేసుకుని ఆ పీట మీద అయితే నీలిరంగు వస్త్రాన్ని అయితే పెట్టండి. ఒకవేళ దేవుడి గదిలోనే చేసుకుంటానంటే కనుక మనం ఈ కృష్ణుడి విగ్రహం ఏదైతే పెడతామో లేదా కృష్ణుడి ఫోటో ఏదైతే పెడతామో ఆ ఆ ఫోటో పెట్టే ముందు నీలిరంగు వస్త్రాన్ని అయితే పరచండి. ఇప్పుడు మనకి దుర్గాదేవికి ఎరుపు రంగు, అలాగే మన విష్ణుమూర్తికి పసుపు రంగు ఎలా ఇష్టమో అలా మన కన్నయ్యకి నీలిరంగు అంటే అలా ఇష్టం అన్నమాట. కాబట్టి నీలిరంగు వస్త్రం ఉండే నీలిరంగు వస్త్రం బ్లౌజ్ పీస్ కానీ లేకపోతే మీ దగ్గర ఉన్న నీలిరంగు వస్త్రం ఏదైనా కానీ పరిచి దాని మీద అయితే మన కన్నయ్యనైతే పెట్టాలన్నమాట. తర్వాత దీపారాధన వచ్చేసరికి ఆవు నీటితో అయితే దీపారాధన చెయ్యాలండి. ఆ ఒత్తులు వచ్చేసరికి ఆరు ఒత్తులు ఆరు ఒత్తులు వేసుకుంటే మంచిది. ప్రమిదిలో ఆరు ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యి వేసుకుని దీపారాధన అయితే చేసుకోండి. తర్వాత ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధంతో పూజ అయితే చెయ్యాలి. నీలి ఏ వేటితో పూజ చేయాలంటే నీలిరంగు పుష్పాలు అనమాట. నీలిరంగు పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు ఇలా నీలిరంగు పుష్పాలు దొరకకపోతే గనక తులసి దళాలతో అన్న స్వామిని పూజించవచ్చు.
తులసి దళాలు కానీ నీలి రంగు పుష్పాలు కానీ. ఒకవేళ మీకు ఇలా నీలి రంగు పుష్పాలు దొరకకపోతే మనకి చామంతి పువ్వులలో నీలిరంగు పువ్వులు ఉంటాయండి. చామంతి రంగుల్లో నీలిరంగు చామంతి అంటే ఇస్తారు, అవి తెచ్చుకోండి. తర్వాత వచ్చేసరికి తాంబూలం, తాంబూలం ఒక పదకొండు రూపాయలు కానీ రెండు రూపాయలు కానీ మూడు రూపాయలు మీ ఓపికతో కొద్ది తాంబూలం పెట్టాలి. నైవేద్యం వచ్చేసరికి ఈ విధంగా అయితే వీటినైతే నైవేద్యం పెట్టాలన్నమాట. పూజ విషయం వచ్చేసరికి అష్ట కృష్ణాష్ట కృష్ణుడి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకోండి. ఒకవేళ చదువుకోవడం రాదు, కుదరకపోతే గనక ఓం శ్రీకృష్ణ భగవతే నమః, ఓం శ్రీకృష్ణ భగవతే నమః, ఓం శ్రీకృష్ణ భగవతే నమః అని చెప్పి ఈ తులసి దళాలతో కానీ లేకపోతే మీ దగ్గర ఉన్న పువ్వులతో కానీ లేకపోతే అక్షింతలతో కానీ ఇరవై ఒక్క సార్లు లేకపోతే పదకొండు సార్లు చదువుకుంటూ పూజ అయితే చేసేసుకోండి. తర్వాత చక్కగా మంగళహారతి ఇచ్చేయడమే కన్నయ్యకి. అంతే. ఈ విధంగా అయితే కృష్ణాష్టమి పూజ చేయండి. ఈ పూజ అనంతరము కూడా ఇంకొకటి ముఖ్యమైన ఒకటి ఉంటుందన్నమాట. అలాగే పూజ అనంతరం ముఖ్యంగా నెమలి నెమలి పెంచమన్నమాట. ఖచ్చితంగా నెమలికి ఒకటి కృష్ణుడి పూజలో పెట్టుకోవాలండి. చక్కగా వేణువు అంటే వేణువు కానీ మీ దగ్గర ఉంటే గనక ఫ్లూట్ ఫ్లూట్ ఉంటే కనుక ఫ్లూట్ కూడా పెట్టండి, స్వామికి ఇష్టం అన్నమాట మన కన్నయ్యకి. అయితే మీకు ఇలా ఈ నెమలిక కానీ ఉంటే నెమలిక ఉండేలా చూసుకోండి, వీలైతే కొనుక్కోండి. ఒక నెమలిక పెట్టుకుని పూజలో స్వామికి పూజ అనంతరం ఆ నెమలికని తీసుకెళ్ళి దేవుడి గదిలో కానీ లేదా మీరు డబ్బులు దాచుకునే డిబ్బీ లేకపోతే బీ బీరువాలు ఉంటాయి కదా అందులో కానీ పెట్టుకుంటే చాలా మంచి ఫలితం ఇస్తుందండి నెమలిక. కాబట్టి చక్కగా నెమలిక కూడా పూజలో ఉండే విధంగా ఈ విధంగా అయితే రేపొద్దుట పూజ, రేపొద్దుట కానీ రేపు సాయంత్రం కానీ స్వామిని పూజించుకోవచ్చు. చూసారు కదండి, ఇవన్నీ కూడా మన కన్నయ్య పూజకు అవసరమైన వస్తువులు అన్నీ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ, మనకు దొరికే వస్తువులే, నిత్యావసర వస్తువులే, మన ఇంట్లో ఉండే వస్తువులే అన్నమాట. మనం ఏమీ కూడా పంచభక్ష పరమాన్నాలు వండాలి అన్నది ఏమీ లేదు. ఇవి పెడితే చాలు మన చిన్ని కన్నయ్యకి. ఒకవేళ మీ దగ్గర ఏమీ లేవు అనుకుంటే చక్కగా పాలు ఒకటి కాసన్నా పెట్టవచ్చు. మన చిన్ని బాలకృష్ణుడు కదా, కాబట్టి చక్కగా పాలు కాసెడితే చక్కగా తాగుతారనమాట. ఒకవేళ మీ దగ్గర పాలు లేకపోతే పెరుగు పెట్టవచ్చు, లేదా పాలు మీద ఉన్న మీగడ పెట్టవచ్చు, లేదా వెన్న పెట్టవచ్చు. ఇంక ఏమీ లేకపోతే కనుక అటుకులు పెట్టుకోవచ్చు. అటుకులు కూడా చాలా ఇష్టమండి. ప్రేమతో గుప్పుడు అటుకులు పెట్టినా సరే నేను సంతోషంగా స్వీకరిస్తాను అని చెప్పి స్వయంగా మన కృష్ణయ్యే చెప్పాడంటండి. కాబట్టి అటుకులు ఉన్నా సరే ఎన్నో కన్ని కొన్ని అటుకులన్నా పెట్టండి. అటుకులు పెట్టేసి ఈ అటుకుల్ని ఏం చేయాలంటే మన పూజ అనంతరము నైవేద్యం కింద, అంటే మనం నైవేద్యం పెడతాం కదా, ఈ నైవేద్యాన్ని చక్కగా పిల్లలకి ప్రసాదం కింద పెడితే చాలా మంచి ఫలితం వస్తుందంటండి. ఆర్థిక ఇబ్బందులు తీరుతాయంట, సుఖ సంతోషాలు కలుగుతాయంట. కాబట్టి అటుకులు కానీ ప్రసాదం పెడితే గనక చక్కగా అటుకుల్లో కొంత బెల్ల బెల్లం పొడిని కలిపేసి ఆ ఆ ప్రసాదాన్ని అయితే చక్కగా పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచి జరుగుతుంది.
ఈ విధంగా అయితే ఈ ప్రసాదాలు అనమాట. ఇవన్నీ ముందు రోజే అరేంజ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నీలిరంగు పుష్పాలు లేకపోతే గనక, అంటే కొంచెం నీలిరంగు పుష్పాలు దొరకడం కొంచెం కష్టం కాబట్టి తులసి దళాలతో అన్న స్వామిని పూజించేసుకోవచ్చు. తులసి దళాలు కోసినప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తలు వహించండి. తులసి దళాలు కోసినప్పుడు కాళ్ళకి చెప్పులు ఉండకూడదు. కోసేటప్పుడు కత్తిరిని కానీ లేకపోతే ఎటువంటి చాకుని కానీ యూజ్ చేయకూడదు. కేవలం మన గో వేళ్ళతో మన వేళ్ళతోనే ఆ తులసి దళాలు తెంచాలి. తెంచేటప్పుడు ముందుగానే చెప్తున్నానండి, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని తెంచుకోండి. అలాగే తులసమ్మ తల్లికి దండం పెట్టుకుని తెంచండి. పూజ చేసే తులసి దళాలు కొయ్యకూడదు. పూజ చేసే చెట్టు కాకుండా విత్తనాలు పడి పక్కన వస్తూ ఉంటాయి కదా, ఆ చెట్టు తులసి దళాలను అయితే తెచ్చుకుని పెట్టుకోండి. అలాగే తులసి దళాలు కోసేటప్పుడు చక్కగా తులసమ్మ తల్లికి దండం పెట్టుకోండి. అమ్మ శ్రీకృష్ణాష్టమి కదా, కృష్ణుని నీ నీ కృష్ణుడి పూజకి నిన్ను ఉపయోగించడానికి నేను ఈ తులసి దళాలు కోస్తున్నాను తల్లి అని చెప్పి అప్పుడు తులసి దళాలు కోసుకోండి. ఆ విధంగా అన్నమాట. అంతేగాని చెప్పులతో కానీ లేకపోతే ఎలా పడితే అలా తులసి దళాలు మనం కొయ్యకూడదు. ఆ విధంగా చక్కగా ఇలా తులసి దళాలు నామం చెప్పుకుంటూ తులసి దళాలు తెచ్చిన తెచ్చి ఈ తులసి దళాలతో కృష్ణుని పూజ చేసుకోండి. సరే మరి ఇక ఉంటాను. Bye bye.